నమస్తే, welcome to VL. Madhurawada జాతర శిల్పారామంలో ఆదివారం లక్ష్మీ నరసింహ కోలాట బృందం అధ్యక్షులు సిరిపురపు సంతోషి, కార్యదర్శి వాండ్రాసి మంగ, సహాయ కార్యదర్శి సన్నియమ్మ ఆధ్వర్యంలో సాంస్కృతిక నృత్య ప్రదర్శన నిర్వహించారు. 27 మంది చిన్నారులు, పెద్దలు కలిసి ఈ కార్యక్రమంలో నృత్య ప్రదర్శన ప్రదర్శించారు. ఈ శ్రీ లక్ష్మీ నరసింహ కోలాట బృందం సభ్యులు మధురవాడ పరిసర ప్రాంతాలలో దైవ కార్యక్రమాలు నిర్వహించే కార్యక్రమాల్లో కోలాట నృత్య ప్రదర్శనలు ప్రదర్శిస్తుంటారు. గత మూడేళ్లలో 100కు పైగా ప్రదర్శనలు ప్రదర్శించారు. అదేవిధంగా ఆదివారం జాతర శిల్పారామంలో చిన్నారులు, పెద్దలు నగరంపాలెం, పిఎంపాలెం, లక్ష్మీవాణిపాలెం, కళానగర్, ఉప్పాడ, కె నగరంపాలెం నుండి అందరూ కలిసి నృత్య ప్రదర్శన ప్రదర్శించారు. ప్రదర్శన అనంతరం జాతర శిల్పారామం ఏఓ విశ్వనాథ్ రెడ్డి లక్ష్మీ నరసింహ కోలాట బృందం సభ్యులను అభినందిస్తూ వారికి గుర్తింపు పత్రాలను అందజేశారు. బృందం సభ్యులు వారికి ప్రదర్శన చేసేందుకు అవకాశం ఇచ్చిన విశ్వనాథ్ రెడ్డికి కృతజ్ఞతలు తెలుపుతూ గౌరవప్రదంగా దుశ్శాలువతో సత్కరించి గౌరవించారు.
రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ. పచ్చనైనదమ్మాయి కోనసీమ, కొండపల్లి బొమ్మాన పల్లె భామ.
వాడల్లి ఏలువాడు. బావకు బుద్ధులు చెప్పిన వాడు, భామల పాలిటి ప్రేమల వాడు, వచ్చాడమ్మా రాధాకృష్ణయ్య. బావకు బుద్ధులు చెప్పిన వాడు, భామల పాలిటి ప్రేమల వాడు, వచ్చాడమ్మా రాధా.
దేవ శ్రీ గణేశ.